మండలం గతంలో పరకాల నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన, బీసీలకు నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఒక రజక బిడ్డగా పోటీ చేసిన. కానీ పోటీ చేసిన తర్వాత తెలిసింది, ఒక కులము ఆ కులపునికి ఓట్లేయరు. ఈ తెలంగాణ స్వరాష్ట్ర పోరాటం కోసం మనం పోరాటాలు చేసినాం. ఆ త్యాగాలు ఉన్నాయి, ఆ అనుభవాలు ఉన్నాయి. ఆ చరిత్రలో మహనీయులు సంత్ గాడ్గే బాబా కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, చాకలి ఐలమ్మ, ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్, ఈ మహనీయుల చరిత్ర మనం చదువుకున్నాం. కానీ కళ్ళ ముందు జరిగిన పోరాటం స్వరాష్ట్ర పోరాటం. మరి మన ఇంకా మనకి ఏం మిగిలి ఉంది? ఇక తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక మనకు రాజ్యం రాలే. ఆ రాజ్యంలో ఇంకా మనం బానిసగా ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా దాంట్లో బానిసగానే ఉన్నాం. తెలంగాణకు స్వరాష్ట్రం వచ్చినా దాంట్లో మనం ఓట్లేసే యంత్రాలుగానే ఉన్నాం. కానీ స్వతంత్ర పోరాటం కోసం మనం ఉద్యమాలు చేసినాం. మన మహనీయులు, మన జాతి బిడ్డలు, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఈ దేశ మూలవాసులు స్వతంత్ర పోరాటం కోసం యుద్ధం చేసినాం. తెలంగాణ స్వరాష్ట్రం కోసం పోరాటం చేసినాం, త్యాగాలు చేసినాం, దాంట్లో ప్రాణత్యాగాలు కూడా చేసినాం, ఆత్మహత్యలు చేసుకున్నాం, బలిదానాలు చేసుకున్నాం. నేను ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంలో ఈ అన్నిటి మీద రీఛార్జ్ చేసుకొని ఒక చాకలి బిడ్డగా పోటీ చేస్తే కాదు, ఈ తెలంగాణకు బీసీలకు రాజ్యాధికారమే ఆత్మగౌరవ పోరాటం అనే నినాదం ఎత్తుకొని అప్పటి నుండి ఈ తెలంగాణలో 60% ఉన్న బీసీలకు అడుగు దూరంలో అధికారం ఉంది. ఎంత దూరంలో ఉంది?
అడుగు దూరంలో.
అడుగు దూరంలో. తెరసాటు పోయి మన ఓటు మనం వేసుకొని ఈ రాజ్యంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పరిపాలన చేసుకో ఒక దృఢమైన సంకల్పంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇట్లా ఏలెట్టి చూపెడతాడు విగ్రహం. ఎవరైనా ఈ మాట చెప్పగలుగుతారా? ఎందుకు ఈ ఏలు పెట్టి చూపెడతారు? రాజ్యాంగం చేతిలో పట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ 6 అడుగుల విగ్రహమై వెలిసి ఇవాళ ఊరు ఊరికి, వాడవాడకు, ఇంటింటికి ఇవాళ విగ్రహాలయం వెలిసిండు. అంబేద్కర్ విగ్రహాలను కోరుకోలే, కానీ మనకు ఒక ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిండు. అదే మన ఆత్మగౌరవం. నువ్వు ఇక్కడ బానిసవు కాదురా, ఇక్కడ దొర గడిలో పని చేసేది కాదు, దొర గడిల అవతల కాదు, ఊరవతల కాదు, కానీ నీకు ఒక ఓటు హక్కుని ఇస్తున్నాను, నువ్వు ఆ రాజ్యంలో కూర్చో, ఈ దేశాన్ని పరిపాలించని ఇట్లా చూపెడతా అంటాడు. అదే విగ్రహము ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ తన నిండు జీవితాన్ని, తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్న మూలవాసులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇంకెవరన్నా అగ్రకులపులు రెడ్డిలు ఉన్నారా?
లేరు లేరు, రారు వాళ్ళు.
ఈ దేశ మూలవాసులం అంటేనే మనం బీసీలము, ఎస్సీలుగా, ఎస్టీలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవితాన్ని మొత్తం రాజ్యాంగ రూపంలో మనకు హక్కును, ఆత్మగౌరవాన్ని, ఓటు హక్కును ఇస్తే ఇలా బానిస.